అందరికీ నమస్కారం అండి. గోంగూర నిల్వ పచ్చడి ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. గోంగూరని శుభ్రంగా కడుక్కొని మనము ఒక క్లాత్ మీద చెమ్మ లేకుండా నీట్గా ఆరబెట్టుకోవాలి. నీడలోనే ఆరబెట్టుకోవాలండి. బాగా చెమ్మ లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత ఇది ఇలా చేసినందువల్ల చెమ్మ లేకుండా ఆరబెట్టుకుంటాం కదా, ఇందువల్ల మనం ఒక 2 months 3 months కూడా మనం బాగా నిల్వ ఉంచుకోవచ్చు. ఒకసారి మీరు ఇదంతా బాగా ప్రాసెస్ చూడండి. ఒకసారి చూడండి, చెమ్మ లేకుండా అంతా గోంగూర ఆరిపోయిన తర్వాత ఇలా మనం ఆయిల్ వేసి బాగా వాడ్చుకోవాలి. నేను చూపించిన విధంగా బాగా వాడ్చుకోండి. బాగా చెమ్మ లేకుండా బాగా గట్టిగా అయిపోతుంది. అదంతా వాడ్చుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక 3-4 మినిట్స్కి ఇలా చక్కగా గట్టిగా వాడిపోతుంది, చెమ్మ లేకుండా. దీన్ని పక్కకు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఎండుమిరపకాయలు ఫస్ట్ వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత సిమ్లో కొంచెం మీడియంగా పెట్టుకోండి, మరీ సిమ్ కాకుండా మీడియంలో పెట్టుకొని చక్కగా వేయించుకోండి. ఎండుమిరపకాయలు వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ధనియాలు, మెంతులు, జీలకర్ర దోరగా వేయించుకోవాలండి. ఇవి మూడు నేను చూపిస్తున్నాను కదా, ఇవి మూడు తీసుకుని ఇవి కొంచెం కొంచెంగా ఈ మూడింటిని మనం దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇవన్నీ మనము మిక్సీ పట్టుకోవాలండి. ఎండుమిరపకాయలు, ధనియాలు, మెంతులు, జీలకర్ర ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి. మరీ ఫైన్గా కాదు, కొంచెం బరకగా ఉండాలి. ఇవన్నీ చూడండి, ఎండుమిరపకాయలంతా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. దీన్ని మనం పౌడర్ చేసుకోవాలండి. ఇదంతా బాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా వేసుకోండి. అప్పుడు పచ్చడి కూడా చాలా టేస్ట్గా బాగుంటుంది. ఇప్పుడు నేను చూపించిన విధంగా బరకగా చూడండి, ఇలా చేసుకోవాలి. పౌడర్ చేసి పెట్టుకుని పక్కన పెట్టుకుని తర్వాత మనం ఏదైతే ఇందాక గోంగూరని మనం పక్కన పెట్టుకున్నాం కదా, అందులో కలిపేసేయండి. మిక్సీకి వేసుకోవచ్చు ఈ పౌడర్. ఇప్పుడు నేను చూపించిన విధంగా గోంగూర ఈ పౌడరు కొంచెం అంతా ఇట్లా మిక్స్ చేసి పెట్టేసుకోండి. అప్పుడు బాగా కలుస్తుందన్నమాట. ఇలా ఈ విధంగా చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక ప్యాన్లో దానికి సరిపడా ఆయిల్ వేసుకుని, నేను ఎక్కువ క్వాంటిటీలో పచ్చడి చేస్తున్నానండి, మీకు ఎంత కావాలో దానికి తగ్గట్టుగా ఉప్పు అవన్నీ మీరు వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత, ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, మినప్పప్పు వేసుకోవాలండి. ఇది నిల్వ పచ్చడి కాబట్టి నేను కరివేపాకు వేయట్లేదు. ఆవాలు, మినప్పప్పు వేసుకుని ఇప్పుడు చూసారా, బాగా చిటపట అనిన తర్వాత గోంగూర అంతా వేసేసాను. గోంగూర అంతా వేసిన తర్వాత దీన్ని బాగా ఏదైనా తక్కువ పడితే ఉప్పు ఇవన్నీ కరెక్ట్గా వేసుకుంటే నిల్వ పచ్చడి కాబట్టి మనకి ఎక్కువ రోజులు ఉంటుంది. నెక్స్ట్ ఇంగువ వేస్తున్నాను. నాకు కొంచెం సాల్ట్ తక్కువైంది కాబట్టి సాల్ట్ కూడా వేసాను. ఇంగువ వేసుకుని ఇప్పుడు బాగా కలిపేసుకున్నాను. కొంచెం సిమ్లో పెట్టేసుకున్నానండి ఈ పచ్చడిని. సిమ్లో పెట్టుకుని బాగా కలుపుకొని ఈ ఆయిల్ వేసిన తర్వాత మనకు కలిపేటప్పుడు కూడా చాలా అంత క్వాంటిటీలో నేను కలుపుతున్నా కూడా చాలా ఈజీగానే ఉందన్నమాట. ఇలా ఒక 5 నిమిషాలు సిమ్లోనే పెట్టి మంచిగా ఉంచండి. ఇట్లా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత చక్కగా వచ్చేసిందో. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. నమస్కారం.